హాయ్ మామా బ్రోస్, kinnerasani అందాలైతే చూపిద్దామని నేను డిసైడ్ అయిపోయాను. kinnerasani నది, దాని అందాలు త్రిశంక స్వర్గంలా ఉంటాయి.
ఇంకా ఎందుకు ఆలస్యం, పదండి వెళ్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణానికి అతి సమీపంగా పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ kinnerasani ఎలా వెళ్ళాలో ఇప్పుడు
ఈ వీకెండ్కి అయితే మా ఫ్యామిలీని తీసుకొని సరదాగా kinnerasani అయితే ఈ టూర్కి నేను బయలుదేరిపోయాను. నా ఈ జర్నీని భద్రాచలం నుంచి స్టార్ట్ చేశాను. చూడండి friends, ఈ పక్కన కనపడేదంతా భద్రాచలం గోదావరి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్లు మనం travel చేయాలి. కోగానే మనకు పెద్ద బాయిలర్ కనిపిస్తుంది, అదే కేటీపీఎస్. ఆ బాయిలర్ చూడండి friends, రోడ్డు మధ్యలో సెంటర్లోనే కట్టినట్టుగా కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అసలు అట్రాక్షన్. ఈ థర్మల్ పవర్ ప్లాంట్కి kinnerasani నుంచి ఒక కాలువ ద్వారా వాటర్ సప్లై కావడం జరుగుతుంది. kinnerasani ముందు రాజాపురం విలేజ్కి వచ్చాము. అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము మేము. ఇక మా మిస్సెస్ అయితే వాళ్ళ సిస్టర్ని చూడగానే వాళ్ళ చెల్లి కూడా సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసరికి షాక్ అన్నట్టు. మా వీరాకైతే ఇక్కడ ఏం అర్థమవుతలేదు, జుట్టు కొక్కుంటాడు చూడండి. నన్ను పార్కు కని తీసుకొచ్చి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారేంటి అని ఆశ్చర్యపోతున్నాడు. ఇక లోపలికి వెళ్తుంది చిన్ని గారు. అక్కడ ఎవరున్నారు? మా బామ్మర్ది. వాడు మంచి పబ్జి గేమ్లో బిజీగా ఉన్నట్టున్నాడు. సరే అని అక్కడి నుంచి వీళ్ళని కూడా తీసుకొని kinnerasani బయలుదేరిపోయాం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్స్ ఉంటుంది అన్నట్టు. వెళ్ళే దారిలో మధ్యలో ఏపీఆర్జేసీ అని నేను చదువుకున్న స్కూల్ ఒకటి ఉండింది. ఈ పక్కన కనపడేదంతా నేను చదువుకున్న స్కూల్ అది. అక్కడనే నేను టెన్త్ క్లాస్ వరకు కంప్లీట్ చేశాను. ఎగ్జాక్ట్లీ మనకు ఆపోజిట్లో కనపడేది kinnerasani పార్క్ ఎంట్రన్స్ అన్నట్టు. ఆ పార్క్ నేషనల్ పార్క్ ఇది. ఇక్కడ డీర్స్ చాలా ముఖ్యమైనవి అన్నట్టు. వాడు మా తమ్ముడు అవుతాడు, ఇందులోనే ఈ పార్క్లోనే వర్క్ చేస్తాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. ఇంకా ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళిపోయామన్నట్టు. లోపలికి వెళ్ళగానే ఫస్ట్గా ముందుగా రైట్ సైడు పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళు జారడానికి సంథింగ్ జిరాఫీలు, కొద్దిసేపు అక్కడ ఊగడానికి ఉయ్యాలలు ఇట్లాంటివి పెట్టారన్నట్టు. అంటే అక్కడికి వెళ్ళగానే కొంచెం రిలాక్స్ అవుతారు అన్నట్టు పిల్లలు. మంకీలు కూడా ఇక్కడ చాలా బాగానే ఉంటాయి. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో మనకు ఒక మ్యూజియం ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు అది క్లోజ్లో ఉంది. ఇంకా మా వీరాకైతే ఒక ఫుల్లు హ్యాపీనెస్లో మునిగిపోతున్నాడు అన్నట్టు. పార్కుకు తీసుకొచ్చాం కదా, ఇక అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్దాం మనం. ఇదే మ్యూజియం. ఇందులో యాక్చువల్లీ ఇప్పుడు క్లోజ్లో ఉంది, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. స్టాచ్యూస్ పెట్టారు ఇక్కడ, అడవి దున్నది. అక్కడ హంసలు ఉన్నాయి, బ్లాక్ హంసలు అవి. ఇంతకుముందు ఇందులో క్రోకోడైల్స్ ఉండేవి. క్రోకోడైల్స్ని ఎందుకోసం ప్రాబ్లమ్స్ వల్ల తీసేసి అక్కడ హంసల్ని పెట్టడం జరిగింది. ఇక వాడు చూస్తున్నాడు మావాడు. ఇక కొంచెం ముందుకెళ్తుంటే మన వెదురు చెట్లు ఉంటాయి కదా, వెదురు చెట్లు ఉన్నాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళాము. పిల్ల మావాడు కొంచెం సేపు అక్కడ ఆడుకొని అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే ఆ ఎదురుగా హుడ్ టైప్ కట్టారు కదా, అది లవర్స్కి అయితే మస్తు ఉంటుందబ్బా కూర్చొని మాట్లాడుకోవడానికి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే సరదాగా అందులో కూర్చొని కొద్దిసేపు కాలక్షేపం చేయడానికి బాగుంటుంది. ఆ ఎదురు కనపడేటి డీర్స్. ఇక అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ ఇందాక బ్లాక్ హంసలు చూసాం కదా, ఇప్పుడు వైట్ హంసలు ఉన్నాయి ఇందులో. కాకపోతే మేము మధ్యాహ్నం టైంలో వచ్చాము కాబట్టి అవి రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇక దాన్ని కొంచెం జూమ్ చేసి చూపిస్తాను నేను. ఇక మా వాడైతే మంచి బిజీలో ఉన్నాడు. అవి డీర్స్ అండి, చాలా డీర్స్ ఉంటాయి ఇందులో. వాళ్ళు ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం గడ్డి తీసుకొచ్చేసారు వీటికి. నేను దీన్ని క్లోజ్లో తీసుకున్నాను. ఇక చిన్ని గారు అక్కడున్న ఉయ్యాల ఊగడం ఇట్లాంటివి చేస్తుంది. కొంచెం ముందుకు వెళ్తున్నాం మేము. ఇక బోటింగ్ స్పాట్కి వెళ్తున్నాం అన్నట్టు. అంటే ఇది అద్దాల మేడకి వెళ్ళొచ్చు ఈ రూట్ నుంచి కూడా. ఫస్ట్ బోటింగ్ స్పాట్కి వెళ్దాం మనం. అక్కడ బోటింగ్ స్పాట్ అండి. బోటింగ్ ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది ఇక్కడ. చిన్న బోట్ అయితే అంటే సిక్స్ మెంబర్స్కి అది సిక్స్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుంది. అది పెద్ద బోట్ అనుకోండి ఫార్టీ రూపీస్ ఒక్కరికి ఉంటుంది. అది దగ్గర దగ్గర పెద్ద బోట్ అయితే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దాకా travel చేస్తారు. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఒకటి ఇచ్చాడు మనకు. ఇక్కడ నుంచి బయలుదేరి అద్దాల మేడకి వెళ్దామని ఇక్కడికి వచ్చాను. ఆ నుంచి రైట్ తీసుకొని సారీ లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాం అడవిలోకి. ఇక ఇక్కడ మా వాళ్ళు రీల్స్ చేయడం మొదలుపెట్టారు.
అక్కడ కనిపించే ద్వీపము ఆనంద ద్వీపం. అది ఈ ప్రాజెక్ట్కి ఇదే హైలైట్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం ముందుకెళ్ళే కొద్దీ అద్దాల మేడ అని ఇంతకుముందు రెండు వేల మూడులో దాన్ని ఇక కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దాన్ని అది కూలిపోవడం జరిగింది. తర్వాత దాన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా మనం డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. డ్యామ్లో ఎన్ని వాటర్ ఉన్నాయో చూడండి, ఎంత బాగుందో. అక్కడ దూరంలో నేను ఆనంద ద్వీపం అని చెప్పాను కదండి, అది kinnerasani ప్రాజెక్ట్. చాలా వాటర్ ఉన్నాయి. బ్యాడ్ లక్ ఏంటంటే అండి, డ్యామ్ లాకులు ఆ రోజు ఎత్తితే బాగుండు అనిపించింది. కానీ నా దగ్గర ఎత్తిన వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీకు చూపిస్తాను. మంకీలు చూడండి, మంకీస్ తోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి ఇక్కడ.
ఇంకా వాటర్ ఓపెన్ చేసిన టైంలోనైతే గూస్ బంప్స్ వస్తాయండి. ఆ సౌండ్స్ కూడా ఇప్పుడు మీకు వినిపిస్తాను చూడండి.
మనకి అది డ్యామ్ కిందకి వెళ్తున్నాను నేను. దాని కింది భాగానికి వెళ్తుంటే ఆ కెనాల్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత కెనాల్ నుంచి లెఫ్ట్ తీసుకున్నాను. లెఫ్ట్ నుంచి వెళ్తుంటే అది మీకు క్లోజ్లో చూపిస్తాను ఇప్పుడు. అదే అండి kinnerasani ప్రాజెక్టు. ఎంత ప్రశాంతంగా ఉందో అంత వైలెంట్గా ఉంటుంది, చూద్దాం.